హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మన పెళ్లి కార్యక్రమాల్లో కొబ్బరి చిప్పలతో తలంబ్రాలు పోసుకుంటారు కదా, సో ఈ కొబ్బరి చిప్పల్ని కూడా డెకరేషన్ చేయించుకుంటున్నారు. ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. దీనికి కావాల్సిన మెటీరియల్ ఇలా రెండు ఈక్వల్గా ఉన్న చిప్పలు తీసుకోవాలి. తీసుకొని దానికి పింక్ కలరు, నేనైతే పింక్ యూస్ చేశాను, మన ఇష్టం అండి. Pink colour gold colour use చేశాను నేను. ఇదిగోండి ఇలా పింక్ కలర్ కింద వేసేసా, మిడిల్లోనేమో గోల్డ్ కలర్తో పెయింట్ వేసాను అనమాట. ఇదంతా ఇలా వేసిన తర్వాత ఈ స్టోన్ లేసు, బాల్ లేసు, ఈ కుందన్స్ ఇవన్నీ కూడా యూస్ చేసి ఇప్పుడు ఎలా డెకరేషన్ చేయాలి ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఇదంతా కూడా చక్కగా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత మనము దీనికి డెకరేషన్ చేయాలి. ఫస్ట్ గ్లూతో నేనైతే స్టిక్ గ్లూ అప్లై చేసేస్తున్నాను. ఒక లైను ఒక కంప్లీట్గా ఒక లైన్ మొత్తం కూడా ఇలా గ్లూ అప్లై చేసేసి ఫస్ట్ బాల్ లేస్ అంటిస్తాను. నేను ఇవన్నీ కూడా మనకి ఎంత సైజు అనేది చూసి మెజర్ చేసి కరెక్ట్గా నేను కట్ చేశాను అనమాట ముందే. మనకంటే మనం టైం సేవ్ అవడానికి ముందే కట్ చేసుకుంటే చక్కగా టైం సేవ్ అవుతుంది. మనం అప్పుడు దీనికి పెట్టుకొని మెజర్ చేసుకోవాలంటే లేట్ అవుతుంది కదా. నేనైతే అన్నీ కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా కరెక్ట్గా గ్లూ అప్లై చేసేసి ఇలా స్టిక్ చేసేసేయాలంతా. ఏదన్నా మనం అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇది ఆరేలోపు మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, పైకి ఏదన్నా అనాలి అంటే. Next ball lace, stone lace, next మళ్ళీ బాల్ లేస్, అలా ఫైవ్ లైన్స్ అంటిస్తా మొత్తం టోటల్గా. ఇదిగోండి ఇలా మళ్ళీ బాల్ లేసు, ఇలా నేనైతే ఫైవ్ లైన్స్ అంటిస్తాను. అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట మనకి ఇది. ఇలా ఫైవ్ లైన్స్ నీట్గా స్టిక్ చేసేస్తా. ఇలా ఫైవ్ లైన్స్ ఇలా చూడండి నీట్గా చుట్టూ కూడా స్టిక్ చేసేసాను. చేసి నేనైతే ఇలా పెట్టేసి దీనికి కరెక్ట్గా ఆపోజిట్ సైడ్స్ వచ్చేటట్టుగా డాట్స్ పెడతా. ఇదిగోండి ఇటు ఒకటి, దీనికి సేమ్ డాటు కరెక్ట్గా సిక్స్ వచ్చేటట్టు అనమాట. ఈక్వల్గా ఉంటుంది. ఇలా పెట్టుకుంటే కొంచెం ఈక్వల్గా ఉంటుంది అనమాట. అందుకని ఇలా పెట్టేసా. పెట్టేసి ఈ వైట్ కుందన్స్ ఇక్కడ అంటించేసాను అనమాట. దీని చుట్టూ కూడా బాల్ లేసు, స్టోన్ లేసు అన్నీ కూడా స్టిక్ చేసేయటం. ఇక దీనిని కూడా నేను మెజర్ చేసేసి కట్ చేసుకుంటాను. పీసెస్ కట్ చేసి డైరెక్ట్గా అంటించేస్తాను అనమాట. ఇంకా ఇలా అనుకోండి ఫోర్ సైడ్స్ ఇలా చూడండి సిక్స్ ఈక్వల్గా వస్తాయి అనమాట. ఇప్పుడు దీన్ని మెజర్ చేసుకొని కరెక్ట్గా బాల్ లేసు, స్టోన్ లేసులు అన్నీ కట్ చేస్తా. కట్ చేసిన తర్వాత అంటించేస్తా.
ఫస్ట్ స్టోన్ లేస్, తర్వాత బాల్ లేస్, తర్వాత మళ్ళీ స్టోన్ లేస్. ఇది కొంచెం వైట్ కనబడ్డా డ్రై అయిపోయిన తర్వాత ఏమీ ఉండదు. అంటించేసేయాలి ఇంకా. ఇలా చుట్టూ కూడా నేను స్టిక్ చేసేసాను. స్టిక్ చేసి ఈ మిడిల్లో పెద్దది ఒకటే పింక్ కలర్ కుందని అంటించే దీన్ని కూడా మెజర్ చేసేసి నేను స్టోన్ లేస్ అవి అంటించేస్తున్నా చూడండి. కట్ చేసేసాను ఆల్రెడీ. ఇంత గ్లూ మనం అప్లై చేసినట్టు ఉంటుంది కానీ డ్రై అయిపోయిన తర్వాత ఏమీ ఉండదు. ఇలా ఇదంతా అంటించేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక స్టోన్ లేస్ ముక్క చిన్న ఇక్కడికి ఒక జాయింట్ లాగా ఇచ్చేస్తాం. ఇస్తే అప్పుడు లుక్ బాగుంటుంది. ఇలా చుట్టూ కూడా వేసేద్దాం.
ఇది ఇలా అయిపోయి ఇలా కంప్లీట్గా మొత్తం కూడా స్టోన్లో స్టిచ్ చేసేసా. నెక్స్ట్ ఈ మధ్యలో ఒక కుందన్ అంటిద్దాం, లుక్ చాలా బాగుంటుంది అప్పుడు. ఇదిగోండి, ఇది ఫ్లవర్ టైప్ అనమాట, వైట్. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసేసా. డ్రై అయిపోయిన కొబ్బరి చిప్ప రెడీగా ఉందండి. ఇది చూద్దాం, చూడండి ఎలా ఉందో. చక్కగా ఇలా డ్రై అయిపోయిన తర్వాత చాలా నీట్గా ఉంది చూడండి. మనకి గ్లూ కూడా మనకి ఎక్కడా కనిపించదు అనమాట. చాలా సూపర్గా ఉంది. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.